వేమన శతకము. చాత్రధర్మమెరిగి చక్కని భక్తితో గురుని సేవ చేయ కుదిరినప్పుడే సర్వమర్మములను చక్కగా విడుపోవు విశ్వదాభిరామ వినురవేమా. చాత్రధర్మమెరిగి చక్కని భక్తితో గురుని సేవ చేయ కుదిరినప్పుడే సర్వమర్మములను చక్కగా విడిపోవు విశ్వదాభిరామ వినురవేమా. మర్మము అనగా రహస్యము. విచక్షణా జ్ఞానముతో గురు శిష్య సంబంధము నెరుగవలెను. గురువు నిట్లు సేవించవలెనో తెలిసినప్పుడే నిశ్చల భక్తి అలవడును, సర్వ సందేహములు తీరును. జ్ఞాన సముపార్జనకు గురుసేవ యొక్కటే మార్గము అని ఈ పద్య భావము. భక్తియున్న చోట పరమేశ్వరుండుండు, భక్తియున్న చోట పరమేశ్వరుండు, భక్తిలోని చోట పాపముండు. భక్తి కలుగువాడు పరమాత్ముడగునయా విశ్వదాభిరామ వినురవేమా. భక్తియున్న చోట పరమేశ్వరుండు, భక్తి లేని చోట పాపముండు. భక్తి గలుగువాడు పరమాత్ముడగునయా, పరమాత్ముడగునయా విశ్వదాభిరామ వినురవేమా. భక్తియున్న చోట దేవుడుండును, భక్తి లేని చోట పాపముండును. భక్తి కలవాడే పరమాత్మునితో సమానుడు కాగలడు. కావున ప్రజలందరూ భక్తి మార్గమును అవలంబించవలెను అని ఈ పద్య భావము. ధన్యవాదములు.